ఏం చేస్తున్నావు మమ్మీ?
ఏం లేదురా.
ఇంటర్వ్యూ అయిపోయింది ఇప్పుడే, ఫైనల్ రౌండ్ అయిపోయింది. ఆఫర్ లెటర్ వస్తుంది. ఎవరికి చెప్పకు మమ్మీ.
నేనెవరికి చెప్తా, నువ్వు కూడా ఎవరికి చెప్పకు, కన్ను దిష్టి ఎక్కువ.
సరేనే.
ఆ, అక్క, నేనా? పాపకు జాబ్ వచ్చింది, చికెన్ వండుతున్నా. ఎవరికి చెప్పకే మరి నువ్వు, నీకే చెప్తున్నా, మరి ఎవరికి చెప్పలే నేను. ఆ వదినే, ఏం చేస్తున్నావు? పాపకు జాబ్ వచ్చింది, సాయంత్రం రా, పార్టీ చేసుకుందాం. ఇక నెక్స్ట్ జాయినింగే. ఫ్రీ క్యాబ్ అట, ఫుడ్ ఫ్రీయే, లక్ష రూపాయల జీతం. ఇక నువ్వు ఎవరికి చెప్పకు మరి, నీకు చెప్తున్నా, మరి కనుదిష్టి అవుతుంది. ఎవరు మిస్ అయ్యిల్లు? ఫ్యామిలీ గ్రూప్ లో పెడదాం.
అమ్మ బాబాయ్.
ఆ పాపకు జాబ్ వచ్చింది, మీ వల్లనే, మీ దయ వల్ల. అందరూ మంచి బ్లెస్ చేసి కాబట్టి మా పాపకు జాబ్ వచ్చింది. అమ్మయ్యా, అందరికీ చెప్పేసిన. అమ్మో, పాప ఎవరికి చెప్పొద్దండి.
అమ్మ, ఆఫర్ లెటర్ రిజెక్ట్ అయింది, జాబ్ రాలేదు నాకు.